ఇదే లో మళ్ళా కోచింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన ఇంకా పొరజనులు స్నేహితులు శ్రేయోభిషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈరోజు నా పదవి నిర్మణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆల్ ఈస్ వెల్ దట్ ఎండ్స్ ఇస్ వెల్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇదే ఆఫీస్లో మళ్ళా కోచింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు స్నేహితులు శ్రేయాభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈరోజు నా పదవి నిర్మణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం అదే విరమణ చేసేటటువంటి పరిస్థితి దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆల్ ఈస్ వెల్ దాంట్ ఇస్ వెల్ థ్యాంక్ యూ వెరీ మచ్